లక్ష్మి విహారి కోసం బాధపడుతూ ఏడుస్తూ దేవుడి దగ్గర దండం పెట్టుకుని తల తన చెయ్యిని త్రిశూలానికి గుచ్చి రక్తం వచ్చేలా దేవుడికి దండం పెట్టుకుంటూ వేడుకుంటూ ఉంటుంది. తర్వాత అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న బొట్టు తీసి నుదుటిన పెట్టుకుంటుంది. అప్పుడే డాక్టర్స్ విహారిని చెక్ చేసి బయటికి వస్తారు. అసలు ఏం జరిగిందో తెలీదు. ఆ దేవుడు ఏదో మిరాకిల్ చేసినట్టుగా అతనికి బాడీ పని చేయ బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు ట్రీట్మెంట్కి అని అన్నాం కదా, కానీ ఇప్పుడు బాగానే రెస్పాండ్ అవుతున్నాడు, సడన్గా చేంజ్ వచ్చింది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. దేవుడి దగ్గర దండం పెట్టుకుని వస్తున్న లక్ష్మి కూడా ఆ మాటలు విని ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా డాక్టర్ ఏమో అసలు ఎప్పుడూ ఇలాంటిది జరగలేదు, ఇంత సీరియస్గా ఉండి సడన్గా చేంజ్ అవ్వడం అనేది ఎప్పుడూ జరగలేదు ఇంతవరకు, అది మాకే విచిత్రంగా అనిపిస్తుంది డాక్టర్ అలా చెప్తూ ఉంటాడు. ఆ మాట వినేసరికి ఇప్పుడు మా అబ్బాయికి ఎలా ఉంది, బాగానే ఉంది కదా అని యమున అడుగుతూ ఉంటే పర్వాలేదమ్మా, రెస్పాండ్ అవుతున్నాడు, మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఇక నయమైపోతుంది త్వరలోనే అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని thank you so much doctor అని సహస్ర కూడా చెప్తూ ఉంటుంది. మీరు thanks చెప్పాల్సింది నాకు కాదమ్మా, ఆ దేవుడు అదంతా పక్కన పెడితే అసలు ఫస్ట్ మీ అబ్బాయి బ్రతకడానికి కారణం అదిగో ఆ అమ్మాయి అని వెనకాల ఉన్న లక్ష్మిని చూపిస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి ఒక్కసారిగా భయపడుతూ ఉంటుంది. వాళ్ళందరినీ చూస్తూ ఉంటారని అందరూ ఒకేసారి వెనక్కి తిరిగి చూస్తారు. చూస్తే అక్కడ లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూస్తూ సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక డాక్టర్ అతనికి చాలా పెద్ద గాయం జరిగింది, బుల్లెట్ తగిలి. సమయానికి ఆ అమ్మాయి తీసుకొచ్చింది. అంతేకాదు తీసుకురావడం పక్కన పెడితే బ్లడ్ కూడా ఇచ్చింది. అతని బ్లడ్ కూడా దొరికేది కాదు. అసలు ఇక్కడ ఏవీ సరిగ్గా సమయానికి లేకపోవడంతో అన్నీ తనే చేసింది. తను హాస్పిటల్కి తీసుకురావడం ఫస్ట్ నెంబర్ వన్ పాయింట్ అయితే బ్లడ్ ఇచ్చి మళ్ళీ కాపాడింది. తను మీ అబ్బాయిని కాపాడుతూనే ఉంది, ఆ అమ్మాయికి చెప్పండి thanks అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అందరూ సీరియస్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. తర్వాత లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పక్కకి. ఇక విహారికి కొంచెం కొంచెం స్పృహ వస్తూ ఉంటుంది. డాక్టర్స్ మళ్ళీ లోపలికి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి సంతోషపడుతూ ఒక దగ్గర కూర్చొని ఉంటే అంబిక వాళ్ళు సీరియస్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇదే ఇదే మొత్తం చెడగొట్టింది, ఇదే గనక లేకపోయి ఉంటే వాడు ఏదో ఒకటి చేసేది, వాడు చచ్చినా చచ్చేవాడు కదా అని అంబిక అనుకుంటూ ఉంటుంది. తర్వాత విహారిని స్పృహలోకి వస్తున్నాడు అని ఇక అందరూ అలా డాక్టర్ వచ్చి చెప్తూ ఉంటే మీ అబ్బాయి స్పృహలోకి వచ్చాడు, ఇప్పుడే మంచిగా అవుతున్నాడు అని చెప్తూ ఉంటే మేము వెళ్ళి చూడొచ్చా డాక్టర్ అని అంటూ యమున వాళ్ళు అడుగుతూ ఉంటారు. వెళ్ళండి, వెళ్ళి చూడండి, కానీ ఎక్కువసేపు ఉండకండి, డిస్టర్బ్ చేయొద్దు అతన్ని అని చెప్పి అందరూ లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి విహారి అలా కళ్ళు మూసుకొని కొంచెం కొంచెం మెలకువ వచ్చినట్టుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే విహారి నాన్న విహారి అని యమున అందరూ వెళ్తూ ఉంటారు. కళ్ళు తెరిచి విహారి చూస్తూ ఉంటాడు. ఇక తన నోటికున్న మాస్క్ తీస్తాడు. అందరి వైపు చూస్తూ లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. వెంటనే అందరూ అలా చూస్తూ ఎలా ఉన్నావు బావా అని సహస్ర, ఎలా ఉన్నావు నాన్న విహారి అని యమున అందరూ ఏడుస్తూ అడుగుతూ ఉంటారు.
విహారీ మాత్రం చాలా సీరియస్గా అటు ఇటు లక్ష్మి కోసం వెతుకుతూ నేను బాగానే ఉన్నాను పర్వాలేదు అని అటు ఇటు చూస్తూ ఉంటే ఏమైందిరా ఎందుకు ఇలా అయిపోయావు నువ్వు అని యమున అడుగుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి ఎక్కడా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినేసరికి సహస్ర కోపంగా ఏంటి బావా ఈ పరిస్థితిలో కూడా నువ్వు లక్ష్మి గురించి అడగడం అవసరమా అని అంటూ ఉంటుంది. అప్పుడే విహారీ లేదు లక్ష్మిని పిలవండి, లక్ష్మి ఎక్కడా అని అంటూ ఉంటే పద్మాక్షి ఏమో విహారీ ఇప్పుడు దాని గొడవ ఎందుకు, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటూ ఉంటుంది. అప్పుడే విహారీ అవన్నీ తీసేసి పైకి లేచి కూర్చుంటూ ఉంటే అవన్నీ ఎందుకు తీస్తున్నావు, వద్దు తీయద్దు అని అందరూ వస్తూ ఉన్నా అవన్నీ తీసేసి లేచి కూర్చుంటాడు. లక్ష్మి ఎక్కడా, రే పండు లక్ష్మి ఎక్కడరా పిలుచుకురాపో అని అంటూ ఉంటే సరే విహార్ బాబు అని బయటికి వెళ్ళి అలా చూస్తూ ఉంటాడు. అందరూ లోపలికి వచ్చినప్పుడే లక్ష్మి వద్దామని డోర్ దగ్గరికి వచ్చి మళ్ళీ వాళ్ళు తిడతారని తిట్టిన మాటలనే తలుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి బయటికి వచ్చేసరికి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. లక్ష్మమ్మ అని పిలుస్తూ పండు పరిగెత్తుకుని వెళ్తాడు. ఏంటి పండు అంటే విహారీ బాబు గారు నిన్ను చూడాలి రమ్మంటున్నారమ్మా అని చెప్పడంతో లక్ష్మి సరే పదా అని అంటూ వస్తూ ఉంటుంది. బావా నేను కూడా లక్ష్మిని దగ్గర ఉండి తీసుకొస్తానులే అని సహస్ర వెళ్తుంది. అప్పుడే పండు లక్ష్మి వస్తూ ఉంటే సహస్ర వెనకాల వెళ్తూ ఉంటుంది. అలా సడన్గా లక్ష్మి వైపు సీరియస్గా చూస్తూ ఎక్కడికే వస్తున్నావు అంటే విహారీ గారు రమ్మన్నారంట కదమ్మా అని అంటూ ఉంటుంది. నువ్వు గనక వచ్చావంటే అని అంటూ లక్ష్మి సైడ్కి సహస్ర చూస్తూ ఉంటే ఒక కత్తి తీసుకొని ఇందులో నుండి దీన్ని చూడు, దీన్ని చూ కోసుకొని చచ్చిపోతాను అని సహస్ర బెదిరిస్తుంది. అప్పుడు లక్ష్మి అక్కడే ఆగిపోతుంది. ఇక సహస్ర ఒక్కతే వెనక విహారీ విహారీ దగ్గరికి పండు సహస్ర ఇద్దరు వస్తారు. విహారీ చూసి సహస్ర లక్ష్మి ఎక్కడా అని అంటూ ఉంటే బావా అది లేదు బయట అని చెప్తుంది సహస్ర. అలా అనేసరికి ఆ మాట విని విహారీ అనుమానంగా చూస్తున్నాడు అని ఏంటి బావా అలా చూస్తున్నావు, పండుని అడుగు, పండు కూడా వచ్చాడు కదా అని ఏరా పండు అని చెప్తూ ఉంటే పండు తడబడుతూ టెన్షన్ పడుతూ ఆ విహారీ బాబు గారు లక్ష్మమ్మ బయట లేరు అని భయంగా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పండు బాధపడుతూ ఉంటాడు. ఇక విహారీ అలా కూర్చొని ఉంటాడు. నర్స్ అందరూ కూడా అప్పుడే అక్కడికి వస్తారు. వచ్చి అయితే అరే మీరేంటి ఇలా ఉన్నారు, మీరందరూ ఎందుకు అతన్ని డిస్టర్బ్ చేస్తున్నారు, ఈ ఆక్సిజన్ మాస్క్ ఎందుకు తీశారు, మీరందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని ఆ నర్స్ అక్కడ నుండి పంపిస్తాడు వాళ్ళందరినీ. ఇక పండుకి బాధపడుతూ పండు వెనక్కి వెనక్కి చూస్తూ బయటికి వెళ్ళిపోతాడు. విహారీ అలా పడుకొని ఉండేసరికి విహారికి మాస్క్ పెట్టి అవన్నీ తీయొద్దు అని మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇక మీకు ఇంజెక్షన్ ఇస్తాము అని పడుకోమని చెప్తారు. విహారీ పడుకుంటాడు. ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోయి బాధగా పక్కన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నీ విహారీ గారిని చూడాలని ఉంది కానీ వాళ్ళందరూ నన్ను వెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు నేను ఎలా విహారీ గారిని చూడాలి, ఆయన కూడా నన్ను చూడాలి అనుకుంటున్నారు కదా, కానీ నేను ఆయన్ని ఖచ్చితంగా చూడాలి అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. పక్కనే నర్స్ కనిపిస్తుంది. తన డ్రెస్ చూసి మాస్క్ వేసుకోవడం అదంతా చూసి గుర్తు తె ఇలా నేను కూడా ఇలా వెళ్తాను అని అక్కడ నుండి లక్ష్మి బయటికి పక్కకు వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళి నర్స్ లాగా డ్రెస్ వేసుకుని భయం భయంగా రిపోర్ట్ పట్టుకొని అలా వెళ్తూ ఉంటుంది. అందరూ అక్కడే ఉంటారు. ఇక పద్మాక్షి వాళ్ళు నర్స్ అనుకుని చూస్తూ దగ్గరికి వచ్చి సిస్టర్ అని అంటే లక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఏదో అడుగుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళండి అని చెప్తుంది లక్ష్మి. అప్పుడే వాళ్ళు వెళ్ళిపోతారు. చారుకేశ కూడా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సహస్ర వాళ్ళ ముందు నుండే లక్ష్మి లోపలికి వెళ్తుంది విహారి దగ్గరికి. ఇక విహారిని చూసి చాలా బాధపడుతూ వి విహారి అలా పడుకొని ఉంటే అప్పుడే అక్కడ ఉన్న బాయ్ చెప్తూ ఉంటాడు. నర్స్ అనుకొని ఇక తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాము, ఇప్పుడే నిద్రపోతున్నాడు, కాసేపు రెస్ట్ తీసుకొనివ్వండి, జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళెవరిని రానివ్వద్దు అంటే సరే అని లక్ష్మి చెప్తుంది. ఇంకా ఆ బాయ్ అక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి మాస్క్ తీసుకొని విహారిని చూసి బాధపడుతూ విహారి గారు అని బాధగా చూసి కన్నీళ్లు పెట్టుకొని ఆయన్ని నేను చూశాను, ఇక నేను వెళ్ళిపోతాను, ఎవరైనా చూస్తే బాగోదు అని అనుకొని లక్ష్మి వెనక్కి వెళ్ వెళ్తూ ఉంటే విహారికి కొంచెం స్పృహ వచ్చి లక్ష్మి ఫేస్ని చూసి చేయి పట్టుకుంటాడు. వెళ్తూ ఉన్న లక్ష్మి చేయి పట్టుకొని లక్ష్మి అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. విహారి గారు మీకు మీరు ఇంకా నిద్రపోలేదా అంటే లక్ష్మి నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇలా నన్ను చూడ్డానికి వచ్చావా, ఇందాక ఏమైపోయావు అంటే అదే నేను లేను చెప్ అని చెప్తూ ఉంటే మా వాళ్ళు నిన్ను రానివ్వలేదని నాకు తెలుసులే లక్ష్మి, నువ్వు వాళ్ళని సేవ్ చేయడానికే అబద్ధం చెప్తున్నావు అని విహారి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి నువ్వు నన్ను కాపాడావు, నీకు ప్రతిసారి నేను ఏదో చెప్పాలి అనుకుంటున్నాను, ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాను కానీ చెప్పలేకపోతున్నాను అంటే విహారి గారు ఇప్పుడు అవన్నీ ఎందుకు, మీరు రెస్ట్ తీసుకోండి విహారి గారు అని లక్ష్మి అంటూ ఉంటుంది. అయినా సరే విహారి అలా స్పృహలోకి మత్తులోకి వెళ్ళిపోతూ స్పృహ తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా కనకం నీతో ఒక విషయం చెప్తానని చెప్తూ ఉంటే లక్ష్మి భయపడుతూ అటువైపు చూస్తూ ఉంటుంది. ఇక అలాగే నిద్రపోతూ ఉంటాడు విహారి. విహారికి దగ్గరగా వచ్చి లక్ష్మి విహారిని నుదుటన ముద్దు పెట్టుకుని ప్రేమగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత విహారి అలాగే పడుకుండిపోతాడు. తర్వాత లక్ష్మి వెళ్ళి అక్కడ ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అసలు నా దగ్గర ఉన్న వంద కోట్ల గురించి ఈ గొడవ అంతా ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం గురించి ఎలాగైనా కనుక్కోవాలి అని ఆలోచిస్తూ ఉంటే పక్కన అక్కడ పక్కన పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఇక అక్కడేమో అంబిక సుభాష్తో మాట్లాడుతూ ఉంటుంది. సుభాష్ని లాగి పెట్టి కొడుతుంది. సుభాష్ I'm sorry అని చెప్పాను కదా అని అంటూ ఉంటే సారీ చెప్తే ఏంటి, ఇంత పెద్ద ప్లాన్ చేసాం కానీ దీని దానివల్ల యూజ్ ఏముంది, నీ అతి ఆవేశంతో కోపం అని అంటూ ఉంటే కోపం వచ్చి కొట్టానులే అంబిక అని అంటూ ఉంటాడు సుభాష్. ఆ కొడతావులే నీకేంటి అని అంబిక అంటూ ఉంటుంది. ఇంకోసారి ఇలాంటివి చేసావంటే అస్సలు ఊరుకోను అంటే ఇంకెప్పుడు అలా చేయనులే అంబిక అని సుభాష్ అంటూ ఉంటాడు. ఈసారి మాత్రం వాళ్ళని వదిలిపెట్టను అంటే ఉంటే ఇంకేంటి వదిలిపెట్టి ఉండడానికి, అంతా అయిపోయింది, వాడు బ్రతికేశాడు, ఇంకేం చేయవులే నువ్వు అని అంటూ ఉంటే ఇంకా వాడిని నేను చంపేస్తానులే, నేను వాడిని మళ్ళీ పట్టుకుని ఆస్తి పేపర్ల మీద సంతకాలు చేయిస్తానులే అని అంటూ ఉంటాడు. చూస్తాను నువ్వేం చేస్తావో అని అంబిక అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి అక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఏ నా ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఎవరు ఇదంతా చేసుంటారు అని, ఆ తీసుకోవడం సాధ్యమేనా అని అనుకుంటూ ఉండగా పిల్లల దగ్గర ఒక్కటి చూసి ఆలోచిస్తూ ఆ పిల్లలేమో అన్నయ్య అది ఇవ్వు బొమ్మ అని అంటూ ఉంటే ఇదొద్దు అన్నయ్య నీ వేలిముద్రలు ఉన్నాయి అని పాప ఏదో చెప్తూ ఉంటుంది. అది చూసి లక్ష్మికి సడన్గా ఏదో గుర్తొచ్చి అంటే ఇలా కూడా వేలిముద్రలు ఉంటాయా అని చెప్పి ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఎస్ఐ ఇలా నేను నీ వేలిముద్రల గురించి కూడా కనుక్కుంటాను అని చెప్తూ ఉంటుంది. చాటుగా ఇదంతా సహస్ర విని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇది ఇలా కనిపెట్టేస్తుందేంటి, ఇలా తెలుసుకుంటుందేంటి అని, ఇది తెలుసుకోకముందే అసలు వాడెవడో నేనే తెలుసుకోవాలి, ఇక నాకు రెండు పనులు అయిపోతాయి, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇలా డిస్టర్బ్ కూడా చేస్తున్నాడు, అలాగే బావ పెళ్ళి విషయంలో నన్ను ఇబ్బంది పెట్టకూడదు అంటే నేను వాడెవరో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ సహస్ర అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఎస్ఐతో ఫోన్ మాట్లాడిన తర్వాత పండుకి ఫోన్ చేస్తుంది. హలో ఎవరు అని పండు అంటే నేను పండు అని అంటే లక్ష్మమ్మ చెప్పమ్మా అని రిసెప్షన్ దగ్గరికి రా పండు అని అంటూ ఉంటే సరే అని పండు వస్తూ ఉంటాడు. లక్ష్మి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది పండు కోసం.